పక్షుల వరలక్ష్మీ వ్రతం. పక్షుల ఊరిలో అందరూ రోజు పనులకు వెళ్తూ ఉంటారు. వ్రతం ముందు రోజు అందరూ వరలక్ష్మి వ్రతం దగ్గరికొచ్చేసిందని చాలా కంగారుగా ఇల్లులవి దులుపుకుంటూ హడావడిగా ఉంటారు. పిల్లలు కూడా వాళ్ళ పనులకు చెయ్యగలిగినంత సాయం చేస్తూ చాలా హడావడి చేస్తూ ఉంటారు. ఉదయాన్నే లేచి అందరూ పనులు మొదలు పెడతారు. ఎక్కువ సమయం లేకపోవడంతో చాలా కంగారు పడతారు.
అమ్మా, నువ్వు తొందరగా ఇల్లు దులిపితే నేను తుడిచేస్తాను.
అలాగే బుజ్జి, నా హడావడి కన్నా నీ హడావడియే బాగా ఎక్కువైపోయింది.
ఇంకా ఇల్లంతా కడగాలి, చాలా పనులున్నాయి కదా.
అవునవును, ఈ ఒక్కరోజు సమయముంది, తొందరగా అన్ని పనులు చేసేసుకోవాలి.
నీకు ఖాళీ లేకపోవడం వల్ల ఇలా హడావడి అయిపోయింది.
అవును బుజ్జి, ఈ రోజైనా ఖాళీ దొరికింది, సంతోషం. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పుడే మహీగ్రద్ద ఆ వైపుగా వెళ్తూ చిచ్చుకాకి వాళ్ళు అలాగే tuni picchuka వాళ్ళందరూ ఇల్లు దులుపుకోవడం చూస్తుంది. ఆ అమ్మో తుని, అప్పుడే ఇల్లు దులపడం కూడా అయిపోయిందా? అవును మహి, మరి అన్ని పనులు చేసుకోవాలి కదా. ఆ అవునులే, నేనింకా మొదలు పెట్టనే లేదు, ఇప్పుడు వెళ్ళి చెయ్యాలి. మరి ఇప్పటి వరకు ఏం చేసావు మహి? ఆ ఉదయం తొందరగా లేవలేదు, దానితో ఖాళీ అవ్వలేదు. నాతో కబుర్లు చెప్పకుండా వెళ్ళి పనులు చేసుకో, ఇంకా చాలా పనులున్నాయి. అవును, మీరు మామిడి కొమ్మలకి వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి, వస్తాను. సరే మహి, చెబుతాను. మీకన్నా పని తొందరగా చేసేస్తాను నేను. అలా చెప్పి మహిగ్రద్ద కంగారుగా ఇంటికెళ్ళిపోయి పనులన్నీ మొదలు పెడుతుంది. అలా అందరూ పనులలో నిమగ్నమైపోయి ఉంటారు. అలా కాస్త సమయం గడుస్తుంది. tuni picchuka ఇల్లంతా కడిగి అంతా శుభ్రం చేసేస్తుంది. అమ్మయ్య బుజ్జి, పెద్ద పనైపోయింది.
అయితే ఇంకా అన్ని చిన్న పనులేనన్నమాట, అయితే చేసేసుకో.
అయ్యో, అన్ని చిన్న పనులు అని కాదు బుజ్జి, ఇదే పెద్ద పని అని.
సరేలే, అయితే ఇంకా ఏం పని చేయాలో చెప్పు.
నేను కొన్ని సరుకులు చెబుతాను, నువ్వెళ్ళి తీసుకునిరా.
సరుకులెందుకమ్మా బాబు?
అయ్యో బుజ్జి, గారెలు, పులిహోర, ఇంకా చాలా రకాలు చెయ్యాలి కదా.
అబ్బా అవునా, అయితే తెచ్చిస్తానులే, అన్ని బాగా తినాలి కదా.
అలా bujji pichuka వాళ్ళమ్మ చెప్పినవన్నీ తీసుకుని రావడానికని వెంటనే వెళ్తుంది. tuni picchuka ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకుంటుంది. అప్పుడే ఇంతలో చోటు చిలుక అక్కడికొస్తుంది. ఏంటి చోటు ఇలా వచ్చావు? ఇంట్లో పనులన్నీ అయిపోయాయా?
అయిపోయాయి తుని, ఇంకా రేపటి పూజకు పువ్వులు, మామిడి కొమ్మలు అవి తీసుకోవాలి.
ఓ అవునా, అయితే ఇప్పుడే నేను కూడా నిన్ను పిలుద్దామని అనుకుంటున్నాను.
అయితే బాగానే వచ్చాను. సరే నువ్వురా, ఈలోపు నేను వెళ్ళి చిచ్చుని కూడా పిలుస్తాను.
సరే చోటు, అలాగే కొంచెం మహిని కూడా పిలు, తను కూడా వస్తాను అని అంది.
ఆ సరేలే తుని, తొందరగా వచ్చేయ్.
అలా చోటు చిలుక వెళ్ళి చిచ్చుకాకిని అలాగే మహిగ్రద్దని కూడా పిలుస్తుంది. ఇంతలో tuni picchuka కూడా వెళ్తుంది. నలుగురు కలిసి పువ్వులు కొనుక్కోడానికని కుహుబాతు పూల కొట్టు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆ అమ్మ బాబోయ్, మా ఇల్లు పని ఇప్పటికయింది.
అవును, అసలే ఈ రోజే పనులన్నీ మొదలు పెట్టాం కదా, అలానే ఉంటుంది.
ఇంకా ఇంటికెళ్ళాక సరుకులు కూడా తెచ్చుకోవాలి, అదొక బాధ. అందుకే నేను బుజ్జిని పంపించాను, అదే తీసుకుని వస్తుంది.
అవును కదా, నేను కూడా ఇంటికెళ్ళాక చిన్నుగాడిని పంపిస్తాను, అప్పుడు ఒక పనైనా తప్పుతుంది.
అన్ని పనులు ఒక రోజులోనే చేయడం అంటే చాలా కష్టం. రేపు ఉదయం మళ్ళీ చాలా పని ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి పువ్వులు అలాగే మామిడి కొమ్మలు తీసుకోవాలి. అలా అందరూ కలిసి కుహుబాతు షాప్ దగ్గరికి వెళ్తారు. అక్కడ రకరకాల పువ్వులుంటాయి. అలాగే అమ్మవారి డెకరేషన్ సామాన్లు కూడా చాలా ఉంటే వాళ్ళవన్నీ చూసి చాలా ఆనందపడతారు. అబ్బబ్బబ్బా, ఎన్ని రకాల పువ్వులు! అవునండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకోండి.
అబ్బా తుని, అమ్మవారిని డెకరేట్ చేయడానికి కూడా ఇక్కడ చాలా రకాలున్నాయి.
అవును చిచ్చు, అవి కూడా తీసుకుందాం. రేపు అమ్మవారిని డెకరేట్ చేయడానికి బాగుంటాయి.
నిజమే తుని, సరే తొందరగా తీసుకుందాం, ఇంకా చాలా పనుంది.
అలా అందరూ వాళ్ళకి కావలసిన అన్ని రకాల పువ్వులను, డెకరేషన్ వస్తువులను తీసుకుంటారు. కుహుబాతుకి బాగా వ్యాపారం జరుగుతుందని చాలా ఆనందపడుతూ ఉంటారు.
అబ్బా, చాలా కొనేసాం కదా. ఇదిగో అమ్మా, మాకు కొంచెం రేటు తగ్గించాలి.
అదేంటండి అలా అంటున్నారు, రేటు తగ్గించాలా? ఆ మరి ఇంతమంది ఇన్ని రకాల వస్తువులు కొనుక్కున్నాం కదా.
అవును మరి, నువ్వు తగ్గించకపోతే ఎలా చెప్పు?
సరేలేండి, అందరూ కొన్నారు కదా, తగ్గిస్తానులే. అలా కుహుబాతు దగ్గర పువ్వులవి కొనుక్కొని అక్కడి నుండి బయలుదేరతారు. అలా వెళ్తూ ఒక మామిడి తోట దగ్గరికి వెళ్తారు.
అమ్మా, సాయంత్రం అయిపోతుంది, తొందరగా పని పూర్తి చేసుకోవాలి.
అవును, ఇంకా చాలా పనులు కూడా ఉండిపోయాయి. పదండి, మామిడి కొమ్మలు కోసుకుంటే పని అయిపోతుంది, ఇంక వెళ్ళిపోదాం.
సరే పదండి, మొత్తానికి చాలా పనులు చేశాం, అదే గొప్ప.
అలా అందరూ కలిసి మామిడి కొమ్మలన్నీ కోస్తూ ఉంటారు. ఆ పని పూర్తవగానే అందరూ కలిసి ఇంటికొచ్చేస్తూ ఉంటారు. చెప్పడం మర్చిపోయాను, రేపందరూ తాంబూలం తీసుకోవడానికి రండి.
ఆ సరే తుని, మీరందరూ కూడా మా ఇంటికి కూడా రండి.
నేను కూడా మర్చిపోయాను, బాగానే గుర్తు చేశావు. మరి మీరు కూడా రండి. ఇంకా నేనే మిగిలానా ఏంటి, మా ఇంటికి కూడా రండి. సరిపోయింది, అందరూ అందరి ఇళ్ళకి రావాలి. ముందు ఎవరి పూజ అయిపోతే వాళ్ళు చెప్పండి, వచ్చేస్తాం.
అవును, పిల్లలున్నారుగా, వాళ్ళని వాడేద్దాం.
అందరూ ఇళ్ళకెళ్ళిపోతారు. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. tuni picchuka ఇంటికెళ్ళేసరికి bujji pichuka సరుకులు తెచ్చేసి ఉంటుంది.
అమ్మా, నువ్వు చెప్పినవన్నీ తెచ్చేశాను.
అలాగే బుజ్జి, రేపు ఉదయాన్నే లేచి పని చూద్దాం.
సరేనమ్మా, పువ్వులవి అన్నీ కూడా బాగా తీసుకుని వచ్చావా?
ఆ, అన్నీ తీసుకొచ్చేశాను. ఉదయాన్నే నేను నైవేద్యం కోసం అన్నీ చేస్తూ ఉంటాను. నువ్వు బాగా డెకరేట్ చేద్దు. అలా అందరూ ఇళ్లల్లో పని పూర్తి చేసుకుంటారు. ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి పక్షులందరూ లేచి రెడీ అయ్యి ప్రసాదాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అప్పుడే బుజ్జి పిచ్చుక కూడా లేచి రెడీ అయ్యి వస్తుంది.
అమ్మా, నేను వెళ్ళి డెకరేట్ చేయనా?
ఆ బుజ్జి, వెళ్ళు, తొందరగా డెకరేట్ చేసేయ్. నా పని అయిపోగానే పూజ మొదలు పెడతాను.
అమ్మా, ఈరోజు అమ్మవారిని ఎంత బాగా డెకరేట్ చేస్తానో చూడు.
<laughs> అలాగే బుజ్జి, వెళ్ళి తొందరగా చేసేయ్, సరేనా? బుజ్జి పిచ్చుక వెంటనే వెళ్ళి అమ్మవారిని డెకరేట్ చేస్తూ ఉంటుంది. tuni picchuka ప్రసాదాలన్నీ చేస్తూ ఉంటుంది. అలా చాలా సమయం గడుస్తుంది. tuni picchuka ప్రసాదాలు చేయడం అయిపోతుంది. బుజ్జి, నా పని అయిపోయింది. నీ పని అయిందా లేదా?
అయిపోయిందమ్మా, వచ్చేయి.
సరే, అన్నీ తీసుకుని వచ్చేస్తాను, ఆగు.
సరే, నువ్వు చూసి ఎలా ఉంది అని చెప్పాలి. చాలా కష్టపడి చేశాను కదా.
అలాగే బుజ్జి, చూస్తాను. అలా tuni picchuka ప్రసాదాలవి తీసుకునొచ్చి బుజ్జి పిచ్చుక చేసిన డెకరేషన్ చూసి ఆశ్చర్యపోతుంది. తనకి చాలా నచ్చుతుంది. అబ్బా, చాలా బాగా చేసావు బుజ్జి.
అవునమ్మా, నేను చెప్పానుగా బాగా చేస్తానని.
అవును. సరే రా, పూజ మొదలు పెడదాం. tuni picchuka పూజ మొదలు పెడుతుంది. బుజ్జి పిచ్చుక కూడా అక్కడే ఉండి చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటుంది. అలా కాసేపటికి పూజంతా పూర్తయిపోతుంది. అప్పుడే ఇద్దరూ ప్రసాదాలు తింటారు. మొత్తానికి పూజ బాగా జరిగింది బుజ్జి. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
అవునమ్మా, అయితే పనంతా అయిపోయినట్టేగా.
కానీ అందరికీ తాంబూలం ఇవ్వాలి. నువ్వెళ్ళి చిచ్చు, చోటు, మహి ముగ్గుర్ని పిలుచుకుని తొందరగా రా.
సరే, వెంటనే వచ్చేస్తాను.
బుజ్జి పిచ్చుక వెళ్ళి ముగ్గుర్ని పిలుస్తుంది. వెంటనే వాళ్ళు కూడా పూజ అయిపోగానే tuni picchuka వాళ్ళ ఇంటికి వస్తారు. అక్కడ అమ్మవారి అలంకరణ చూసి చాలా ఆనందపడతారు.
అబ్బా తుని, అమ్మవారిని బాగా డెకరేట్ చేశావు.
నేను కాదు చిచ్చు, అది బుజ్జి చేసింది. అవునా, చాలా బాగా చేసింది. మా పిల్లలు కూడా ఆడవాళ్ళైతే చేసేసేవాళ్ళు. ఇప్పుడు డెకరేట్ చేయడానికి వాళ్ళు ఆడపిల్లలవ్వాలా ఏంటి? ఇక ముగ్గురు బాగా నవ్వుకుంటారు. tuni picchuka ఇచ్చిన తాంబూలం తీసుకుని ప్రసాదం తిని అక్కడి నుండి చిచ్చుకాకి ఇంటికి వెళ్ళి తాంబూలం అవి తీసుకుని అలా అందరి ఇంటికి వెళ్ళి తాంబూలాలు ప్రసాదాలు తీసుకుంటారు. అబ్బా, పూజలు బాగా జరిగిపోయాయి. అవును తుని, ఎలా అవుతుందో అనుకున్నాను. ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. నిజమే, ఇంకా వంటలు చేసుకోవడమే మిగిలింది.
ఇంకా అదొక్కటుంది కదా, ఈ రోజంతా ఆనందంగా ఉంది.
అలా పక్షులందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుని బాగా జరిగినందుకు చాలా ఆనందపడతారు.
వర్షాకాలం వస్తే పక్షుల ఊర్లో ఎప్పుడూ వరదలు వస్తూ ఉంటాయి. దానితో ఇళ్లల్లోకి నీళ్లొచ్చేసి వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎప్పుడూ అక్కడ నీళ్లలా ఉండిపోతాయి. దానితో అందరూ ఆ నీళ్లల్లో తిరుగుతూ కష్టపడుతూ ఉంటారు. కొన్ని రోజులకి కానీ ఆ నీళ్లు పోవు. అలా సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. అందరూ కూడా దానికి పరిష్కారం తెలియక అలానే ఊరుకుంటారు. మళ్ళీ వర్షాకాలం వస్తూ ఉంటుంది. అందరూ కూడా వరదలు వస్తాయని భయంతో ఉంటారు.
అమ్మో చోటు, ఈసారి మళ్ళీ వరదలు వస్తాయి కదా.
అవును చిచ్చు, ఎప్పుడు రాలేదని ఇప్పుడొస్తాయని అనుకోవడం.
ఆ నిజమే చోటు, ఇలా ఎన్నేళ్ళు ఇబ్బందులు పడాలో.
అది కూడా నిజమే. అయినా ఎప్పుడూ చిన్న వరదలు కాబట్టి సరిపోయింది, కానీ పెద్ద వరద వస్తే మనం ఎక్కడికి వెళ్ళాలి? అసలే పిల్లలు కూడా ఉన్నారు. వరదల వల్ల ఇంట్లో ఉండడానికి కూడా ఉండదు.
నిజమేలే చోటు, ఏం చేయడానికి కూడా దారి లేకుండా పోయింది. వేరే ఊరు వెళ్ళిపోదామంటే ఇక్కడ అందరూ మనవాళ్లే కదా. ఇక్కడే ఉండడం అలవాటైపోయి వదిలి వెళ్ళలేకపోతున్నాం.
అలా వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఊరి పెద్ద మహీగ్రద్ద కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ వర్షాకాలం వస్తుంది అనేసరికి భయం మొదలవుతుందనుకో. పాపం ఊర్లో అందరి పరిస్థితి ఇంతే కదా. అయినా ఏదో ఒకటి చెయ్యాలి. ఎప్పుడు ఇలానే ఊరుకుంటే ఊరు పెద్దగా ఉండి లాభమేముంటుంది? ఈ రోజు సాయంత్రం ఒకసారి సమావేశం పెట్టాలి. అలా అనుకుంటూ మహీగ్రద్ద అందరితో మాట్లాడి ఆ సమస్యకి పరిష్కారం తీసుకురావాలని అనుకుంటుంది. అందుకని కుహుబాతుని అందరికీ చెప్పమని పంపిస్తుంది. కుహుబాతు అందరికీ విషయం చెబుతూ tuni picchuka వాళ్ళ ఇంటికి వస్తుంది. ఏంటి కుహు ఇలా వచ్చావు? మహిగారు సాయంత్రం అందరినీ ఊరి మధ్యలో ఉన్న చెట్టు దగ్గరికి రమ్మన్నారులే, ఏదో మాట్లాడాలంట. దేని గురించి కుహు? వర్షాకాలం రాబోతుంది కదా, అందుకే. ఓహో అదా, సరే కుహు వస్తాను. కుహుబాతు అలా ఊర్లో అందరికీ చెబుతుంది. అందరూ కూడా ఏదైనా దారి దొరుకుతుందని చాలా ఆశగా ఉంటారు. అలా సాయంత్రం అవుతూ ఉంటుంది. అప్పుడే tuni picchuka బయటకొస్తుంది. ఇంతలో chuchu kaki, చోటు చిలుక కూడా వస్తారు.
ఏంటితోనే మహిగారు ఏదో మాట్లాడాలన్నారంట?
అవును చిచ్చు, వర్షాకాలం వరదల గురించంట. ఏదైనా మంచి ఆలోచన వస్తే బాగుంటుంది కదా. అవును, లేదంటే ఈ వరదలు వస్తాయి, బాగా భయంగా ఉంది.
అది కూడా నిజమే. అయినా ఏం చేస్తాం, అందరూ కలిసి మాట్లాడుకుంటే ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో.
అది కూడా నిజమే, పదండి వెళ్దాం. అందరూ కలిసి మహిగ్రద్ద మీటింగ్ దగ్గరికి వెళ్తారు. అక్కడ అందరూ కూడా వాళ్ళ సమస్యకి పరిష్కారం దొరుకుతుందేమోనని చాలా ఆశగా చూస్తూ ఉంటారు. మహిగ్రద్ద అందర్నీ చూసి చాలా సంతోషపడుతుంది. ఆ అందరూ బాగానే వచ్చారు. వరదల గురించి ఏదో మాట్లాడాలి అన్నారంట కదండి, ఏంటది? ఆ వర్షాకాలం వస్తే మనం పడే ఇబ్బందులు చాలా ఎక్కువ. ఈసారి ఆ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అంటే ఏం చేద్దామంటారండి?
మనమందరం కలిసి మాట్లాడుకుని ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పటి వరకు ఎప్పుడు మనం ఇలా అందరం కలిసి ఈ విషయం గురించి మాట్లాడుకున్నదే లేదు. ఈసారి అలా కాకుండా ఏదో ఒకటి ఆలోచించాలి.
అది కూడా నిజమే. అందరికీ ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇవ్వండి.
అవును, అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం. అందరూ ఏం చెయ్యాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికి తోచిన సలహా వాళ్ళు ఇస్తూ ఉంటారు. మనమందరం కొత్త ఇల్లులు కట్టుకుంటే ఎలా ఉంటుంది?
ఇక్కడ సమస్య ఇల్లులు కాదు కదా.
కానీ వరద నీళ్లు మన ఇళ్ల దగ్గరే ఉంటున్నాయి కదా. అక్కడ కాకుండా ఎక్కడైనా ఇల్లు కట్టుకుంటే? ఇల్లులు కట్టుకోవాలంటే కట్టుకుందాం, కానీ ఊర్లో అన్ని చోట్ల నీళ్లుంటున్నాయి కదా. ఇంకా వేరే చోట ఎక్కడ కట్టుకున్నా ఇదే ఇబ్బంది అవుతుంది కదా. అవును, అది కూడా నిజమే. మళ్ళీ అందరూ ఆలోచనలో పడతారు. ఎవరికీ సరైన ఆలోచన రాక సతమతమైపోతూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచన వస్తుంది. అవును, అందరం చోటు అన్నట్టు కొత్త ఇల్లులు కట్టుకుందాం. కానీ ఎక్కడ కట్టుకుందాం తుని? నేలపై అయితే నీళ్లుంటాయి కాబట్టి నీళ్లపైనే కట్టుకుందాం. అదెలా అవుతుంది తుని? ఇప్పుడు నీళ్లు లేవు, కానీ కొన్ని రోజుల్లో వర్షాలైతే వచ్చేస్తాయి. ఆలోపు ఆ నీళ్లపై మనం ఇల్లులు కట్టుకుందాం. నిజమే, మన ఇల్లులు నేలపై కొంచెం ఎత్తులో ఉండేలా చిన్న చిన్న ఇల్లులు కట్టుకుందాం. అప్పుడు మనకి వరదలు వచ్చిన ఇబ్బందే ఉండదు. ఆ మాట విని అందరూ చాలా ఆనందపడతారు. వర్షాల వల్ల కష్టాలుండవని అనుకుంటారు.
అందరం కలిసి మాట్లాడుకోవడం వల్లే మన ఇబ్బందికి ఒక పరిష్కారం వచ్చింది.
నిజమేలే, అలా నీళ్లపై ఇల్లులుంటే భలే ఉంటుంది. నిజమే, మన గ్రామం నీళ్లపై గ్రామం అవుతుంది. సరే సరే, వర్షాలు మొదలయ్యే లోపే మన ఇల్లులు కట్టుకోవాల్సి ఉంటుంది. పదండి, పనులు మొదలు పెడదాం. ఒకరికొకరు సాయం చేసుకుంటే సరిపోతుంది. అలా అందరూ కలిసి ఇల్లులు కట్టుకోవాలని నిర్ణయించుకుని పనులు మొదలు పెడతారు. అందరూ కర్రలవి తెచ్చుకుని ఇల్లు భూమి నుండి పైకి ఉండేలా కింద పాతుతారు. పక్షులందరూ దగ్గర దగ్గరే ఇల్లు కట్టుకుంటూ సాయం చేసుకుంటూ ఉంటారు.
తుని, మనకి కిందకి దిగడానికి ఉండాలి కదా, మెట్లు పెట్టుకుందాం.
ఆ చిచ్చు, పెట్టుకుందాం. ఇల్లు వీలైనంత ఎత్తులో ఉండాలి.
అమ్మా, నేను కూడా సాయం చేస్తాను.
సరే బుజ్జి, నేను పైకప్పు కడతాను, నువ్వు నాకు కర్రలవి అందించు.
నేను కూడా చిన్నుగాడిని సాయం చెయ్యమని పని చేసుకుంటాను.
ఆ పని చేయి చిచ్చు, మనకి వర్షాలు మొదలవడానికి ఎన్నో రోజులు లేదు. అలా అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఇల్లులు కట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. మహిగారు, మీరు అందరితో మాట్లాడకపోతే ఈ ఆలోచన వచ్చేదే కాదండి. అవును, అందరం గట్టిగా అనుకోవడం వల్లే ఇదంతా జరిగింది. ఇల్లులు బాగా కట్టుకోవాలి. కావాలన్నప్పుడు పాత ఇంట్లో ఉన్న వర్షాకాలం వరద నీళ్లతో ఈ ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది కూడా నిజమే. వర్షాలు మొదలవ్వకముందే అన్ని తెచ్చుకొని పెట్టుకుంటే అయిపోతుంది. అలా అందరూ మెల్లమెల్లగా ఇల్లులు కట్టుకుంటూ చాలా కష్టపడుతూ ఉంటారు. పిల్లలైతే ఆ ఇల్లులు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు.
అమ్మా, నాకు ఈ ఇల్లు బాగా నచ్చింది.
అవునా బుజ్జి, మొత్తం కట్టేశాక ఇంకా బాగుంటుంది.
ఇంకా ఎంత పని లేదు కదా, తొందరగా అయిపోతే ఇంకిక్కడే ఉండొచ్చు. అవును బుజ్జి, అందరి ఇల్లులు దగ్గరగానే ఉన్నాయి కదా, కబుర్లు కూడా చెప్పుకోవచ్చు. కొన్ని రోజులకి అందరి ఇల్లులు కట్టడం పూర్తవుతుంది. దానితో వాళ్ళ ఇల్లులు చూసుకుని మురిసిపోతారు. అలాగే వర్షాలు వస్తే ఏమవుతుందోనని కొంచెం భయం కూడా ఉంటుంది. అలా రోజులు గడుస్తాయి. ఇంతలోనే వర్షాలు మొదలవుతాయి. అమ్మ, వర్షాలు మొదలయ్యాయి, వరదలొస్తే ఏం జరుగుతుందో ఏంటో. ఏం పర్లేదులే చోటు, మన ఇల్లులు బలంగానే ఉంటాయి, నీళ్ళెంతవరకు రాకపోవచ్చు.
అయినా భయం ఎందుకు, చూద్దాం.
ఇంతకు ముందు ఇల్లులు మునిగిపోయినట్టయితే ఇప్పుడు మునగవులే.
అది కూడా నిజమే. అప్పుడు ఇలా మాట్లాడుకోవడానికి కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఈ ఇళ్ల వల్ల మాట్లాడుకోవడానికైనా ఉంది.
ఏం కాదు, అయినా ఇల్లులు బాగా ఎత్తులోనే ఉన్నాయి కదా, ఏ ఇబ్బంది ఉండదు. అలా అనుకుంటూ ఉంటారు. వర్షాలెక్కువవుతాయి. దానితో వరద నీళ్లు రావడం మొదలవుతుంది. పక్షులందరూ ఎవరింట్లో వాళ్ళు ఉంటూ కొంచెం భయంతో ఉంటారు. పక్షులు ఇంటి కిందకి నీళ్లొచ్చేస్తాయి కాని అంత ఎత్తుకి రాలేకపోతాయి.
అమ్మా, వరద నీళ్లు ఇంట్లోకి రావట్లేదు.
మరి ఇల్లు ఎత్తులో ఉంది కదా బుజ్జి.
అవునమ్మా, మన ఇల్లు నీళ్ళపై ఇల్లులా భలే అందంగా ఉంది.
నిజమే, ఇప్పుడు మన గ్రామం చూడు ఎలా ఉందో.
నీళ్లపై గ్రామం అయిపోయింది కదా.
అలా ఇద్దరూ చాలా ఆనందపడతారు. ఈలోపు గొడుగులేసుకుని పక్షులందరూ వాళ్ళ ఇంటి బయటకొచ్చి వరదను చూస్తూ ఉంటారు. ఆ నీళ్లు వాళ్ళ ఇంటి కింద నుండి వెళ్తూ ఉండడంతో అందరూ చాలా సంతోషపడతారు. అలాగే వాళ్ళ భయం కూడా తగ్గుతుంది. అందరూ వాళ్ళ ఇళ్ల దగ్గర నుండి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. మొత్తానికి మన అందరి ఆలోచన చాలా బాగా పనిచేసింది.
నిజమే, ఏమవుతుందోనని నేను చాలా భయపడ్డాను.
అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఎన్ని నీళ్లొచ్చినా కానీ గొడుగులేసుకుని మరీ ఇలా కబుర్లు చెప్పుకుంటున్నాం. అవును, మన గ్రామం ఇప్పుడు చూడ్డానికి భలే అందంగా ఉంది. అవునవును, అయినా ఇన్ని సంవత్సరాలు బాధపడినందుకు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. అవును, ఇంకా పెద్ద వర్షం వచ్చినా ఏం పర్లేదు. అవును, మనకిక్కడ నీళ్ళు వచ్చేసాయి కదా, చేపలు కూడా వచ్చే ఉంటాయి. వలలు గేలాలు వేసి చేపలు పట్టుకుందాం, అప్పుడు బోరు కొట్టదు. అలా పక్షులందరూ వరద బాధ లేదు అని అనుకుంటూ చాలా సంతోషపడతారు. ఆ వర్షాలలో ఏ ఇబ్బంది లేకుండా నచ్చినట్టు పిల్లలతో ఆడుకుంటూ, అలాగే వలలు గేలాలు వేసి చేపల్ని పట్టుకుంటూ సరదాగా గడుపుతూ చాలా ప్రశాంతంగా నీటిపైన ఇళ్లల్లో జీవిస్తారు.